Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి ఒకేసారి మనకు భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే మనకు కేవలం నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు వేసి డబ్బులు అయితే ఆపివేయడం జరిగింది. మరి రైతు భరోసా మనకు డబ్బులు అయితే పడట్లేదు, పెండింగ్ డబ్బులు అయితే పడట్లేదు అనమాట, నాలుగు నుంచి పది ఎకరాల వరకు కూడా. మరి ఒక రైతు భరోసా డబ్బులు పడినటువంటి నేపథ్యంలో మనకు రైతులకు భారీ శుభవార్తనైతే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ తేదీ నుంచి కూడా రైతులకు త్వరలోనే రైతు భరోసా నిధులను ఒకేసారి విడుదల చేసేందుకు రేవంత్ సర్కార్ అయితే సిద్ధమవుతుంది. మనకు సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో రైతుల అసంతృప్తిని తొలగించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈసారి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా డబ్బులు నాలుగు నుంచి పది ఎకరాలకు ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ కానున్నాయని సమాచారం. దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పి అధికారులను ప్రభుత్వం అయితే ఆదేశించింది. మరి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఎవరికి డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. సమాచారాన్ని అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తుంది, ముఖ్యంగా రైతు భరోసా పైన. ఇప్పుడు తాజాగా మనకు రైతు భరోసా పైన వచ్చినటువంటి అప్డేట్ని అయితే తెలుసుకుని దాని ప్రకారం మనం వివరాలు కనుక చూస్తే మరి తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తీసుకోవడానికి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైన మరొక కీలక అప్డేట్తో తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. రైతుకు సంబంధించి రైతు భరోసా పైన ఇప్పటికే రైతులు ఈ రైతు భరోసా నిధుల కోసం ఎంతో కాలంగా వేచి చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు యాసంగి అయిపోయి వానాకాలం వచ్చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా రైతు భరోసా నిధులు పూర్తి స్థాయిలో అందలేదు. దీనిపై రైతులు అసహనంతో ఉన్నారు. ఇది ఇక మనకు ఈ విధంగా ఉండడంతో రైతులకు కీలక ప్రకటన అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులు యాసంగికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి మరి మరొక నెల లేదా రెండు నెలల్లో మనకు పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాల్సిందే, లేకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లకు బ్రేక్ అయితే పడుతుంది. ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చే రెండు వేల కోట్ల గ్రాంట్ పెండింగ్లో ఉంది, మరో రెండు వేల కోట్లు రావాల్సి ఉందన్నమాట. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితేనే విడుదలవుతాయి. దీంతో వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మరి ముఖ్యంగా రైతు భరోసా నిధుల విడుదలలో జాప్యం ఒకటి కాగా తాజాగా మనకు బస్ ఛార్జీలను కూడా పెంచారు. ఇట్లా మనకు ప్రభుత్వం పైన చిన్న మనకు కొంచెంగా వ్యతిరేకత అయితే ఉంది. మనకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా అందరి ఖాతాల్లో జమ కావడం లేదు. ఇలాంటి తరుణంలోనే మనకు ప్రభుత్వం పైన కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి దీనికి పరిష్కారంగా రైతు భరోసా నిధులను ఒకేసారి పూర్తి స్థాయిలో విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. మరి ఇక ఇప్పటివరకే రైతు భరోసా నిధులను అన్నదాతల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం రెడీ అయిపోయింది. గత రబీ సీజన్లో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేశారు. అయితే ఒకేసారి రైతులందరికీ ఇవ్వకుండా ఎకరాల వారీగా విడుదల చేయడంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పైగా అది కూడా అందరికీ జమ కాలేదని చెప్తూ ఉన్నారు. అందుకే ఈసారి రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఒకేసారి పది ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు కూడా సమాచారం. ఒకే ఇది కనుక నిజమైతే మనకు ఒకేసారి పది ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మరి దీంతో పాటుగా మనకు యాసంగి సీజన్కు సంబంధించి ఈ పెండింగ్ డబ్బులు వేసిన వెంటనే కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసానైతే డబ్బులు విడుదల చేయాల్సి ఉంది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన నిధులన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పి ఈ విధంగా ప్రతి రైతు కూడా తప్పకుండా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటన అయితే చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొస్తూ ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తప్పకుండా ఇస్తూ ఉంది. మరి రైతు భరోసాకు ఒకేసారి ఇరవై వేల రూపాయలని అంటే పది ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రెడీగా ఉండండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ. అలాగే మనకి ఇదే నెలలోనే మరొక పది రోజుల్లో రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించిన పైసలు కూడా జమ కాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా రైతులకు ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకేసారి పది ఎకరాలకు జమ చేసి తర్వాత వానాకాలం డబ్బులు వేస్తుంది అయితే జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మన తెలంగాణలో రైతులకు కూడా. మరి ఇవన్నీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు ఒకేసారి వేస్తామంటున్నారు. మరి ఈ నెల ఇరవై ఒకటిలోపు యాసంగి పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ ఇంకా మనకు ఈ యొక్క యాసంగి డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు అటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. యాసంగే కాకుండా వానాకాలం రెండు కలిపి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే యాసంగి నాలుగు నుంచి పది ఎకరాలకు పెండింగ్ ఉంది కదా, ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇక్కడ మనకు రైతు భరోసా, వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి రెడీగా ఉన్నారు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి. మరి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం చూడాలి. ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నట్లుగా డబ్బులు అయితే వేస్తుందా లేకపోతే ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తారా అనేది క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం కూడా దీనిపైన చాలా క్లారిటీగా మనకు రైతులకు సమాచారాన్ని అయితే అందించింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు. మరి ప్రభుత్వం తగినన్ని నిధులు ఏర్పాటు చేసుకుని ఈ యొక్క డబ్బుల్ని ఈసారి ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులకు త్వరలోనే ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి ఇంకా ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకుని రైతులున్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రైతులున్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులున్నా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. మరి ఈ నెలలోనే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఇరవై విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను కూడా మీరు పొందవచ్చు. దాని ప్రకారం మీరు ఈ డబ్బుల విడుదల అవుతున్నాయి కాబట్టి కావాల్సినవన్నీ ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయిపోవడం జరుగుతుంది. ఒకసారి అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయింది. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవడం జరుగుతుంది. మరి ప్రస్తుతానికి ఇది రైతులకు సంబంధించి మరి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.